బ్రదర్స్ మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం వ్యవస్థాపకరాలు శివకామేశ్వరి ఆనందమయ్యమ్మ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం अमा नमस्ते श्री मातृम महामा నాగుల చవితి కార్తీక మాసంలో వచ్చే ఈ చవితిని ఖచ్చితంగా అందరూ కూడా జరుపుకుంటారు అంటే ఎక్కువగా సంతానం లేనివారు వివాహానికి సంబంధించిన ఇబ్బందులు ఉన్నవారు ఎక్కువగా ఈ పూజలు ఆరాధనలు చెయ్యాలి అని అంటూ ఉంటారు కానీ ఇది ప్రతి ఒక్కరికి అవసరమైన ఒక విధానమే ఈ నాగుల చవితి రోజు పుట్టలో పాల్పోయడం కానివ్వండి ఇప్పుడంటే మనకు పుట్టలు ఎక్కువగా కనిపించట్లేదు కాబట్టి జంట నాగ ప్రతిమలకి మనం ఏం చేసినా కూడా పాల అభిషేకమైన ఏం చేసినా అక్కడే ఆచరిస్తున్నాము కానీ పుట్ట ఉన్న దగ్గర మాత్రం ప్రత్యేకించి వెళ్ళి నానా రకాల విధ్వంసాలు అయితే సృష్టించి వస్తున్నారు అక్కడ అసలు ఈ విధానం అంతా ముందరి నుంచి ఇలానే ఉందా లేదంటే ఇప్పుడు ఈ ధోరణి ఇలా మారిపోయిందా అసలు ఏ రకంగా చేయాలంటారు ఆ రోజున తప్పకుండా తెలియజేస్తాను యాదేవి సర్వభూతేషు సర్వరూపేణ సంస్థిత నమస్తశ్ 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 నమో నమ నాగుల చవితి మామూలుగా కొన్ని ప్రాంతాల్లో శ్రావణ మాసంలో వచ్చేటటువంటి నాగుల పంచమిని అలాగే కార్తీక మాసంలో వచ్చేటటువంటి నాగుల చవితి కార్తీక మాసం మొదలైన తర్వాత నాలుగవ రోజు ఈ సాంప్రదాయం ఇప్పటిది కాదమ్మా చాలా పురాతనమైనది ఈ నాగుల చవితి ప్రత్యేకంగా అందరూ చేసుకోవచ్చు చిన్న పెద్ద పిల్లలు మగవాళ్ళు అంటే లింగ భేదం లేదు దీనికి వయోభేదం లేదు అందరూ పాటించవలసిన రోజు ఏదైనా ఉందంటే అది నాగుల చవిటి ఇక ఈ పుట్టలో చాలా మంది అడుగుతూ ఉంటారు పుట్టలో పాలు పోస్తే తాగుతాయండి అని భక్తిగా చూడు భక్తిగా పోస్తే నిజంగా తాగుతాయమ్మా పోసి చూస్తే కదా అలాని ఇక్కడ మీరు అన్నారు కదా విధ్వంసం సృష్టిస్తున్నారు నిజంగా పుట్టల దగ్గర విధ్వంసమే సృష్టిస్తున్నారు తోసేసుకుంటారు ఒక భక్తి పాడు ఉండదు నేను ముందంటే నేను ముందు నేను ముందు ఇదే సరిపోతుంది అక్కడ కూడా అక్కడ కూడా దీపారాధన చేయాలి సంకల్పం చెప్పుకోవాలి షోడశోపచార పూజ చేయాలి అప్పుడు ఇన్ని పాలు మాత్రమే సమర్పించాలి ప్యాకెట్ చింపేసి మొత్తం పోసేస్తారు చాలా తప్పండి చాలా తప్పు ఎందుకంటే అక్కడ లోపల నిజంగానే సర్ప ఉందండి పుట్టలు ఎక్కడో అరుదుగా ఉన్నాయి మీరు ఇలా పోసేస్తే లోపలంతా బురదైపోతే ఎలా తిరుగుతుందండి సర్పం ఒకసారి ఆలోచించండి శాస్త్రానికి కొద్దిగా అందులో పోసి బయట జంట నాగులు ఉంటాయి కదమ్మా వాటికి పోయండి తగ్గ క్యూ పద్ధతి పాడించి ఒకటి తర్వాత ఒకళ్ళు ఎందుకంటే అందరూ పూజ చేసుకోవాలి కదా ఖచ్చితంగా పుట్టలో పాలు పోసేయడం కాదండి అందరూ సంకల్పం చెప్పాలి మీ గోత్రం చెప్పుకోవాలి మీ మీ యొక్క వంశం పేరు చెప్పుకోవాలి ఇవన్నీ చెప్పుకొని మరి తెలియాలి కదా మరి అందుకని చక్కగా తెలియచేసి దీపారాధన చేసుకుని ఆవు నేతితో దీపారాధన చేసి పుట్టలో చక్కగా కొద్దిగా పాలు పోసి ఆ ప్రాంతాన్ని శుభ్రం చేసి ముగ్గు పెట్టి నువ్వులు బెల్లం కలిపినటువంటి చిమ్మిలి ప్రదా పదార్థాన్ని నివేదన చేసి చలిమిడి కూడా చేస్తారు చాలా ప్రాంతాలు ఈ రెండు నివేదన చేసి పుట్టమ్మన్నని చౌకి ధరిస్తారు ఇక్కడ నావి దగ్గర ఇక్కడ పుట్టమన్ను అంత శ్రేష్టం పుట్టమన్ను ధరిస్తే సర్పదోషాలంటే ఎక్కువగా ఎలా కనిపిస్తాయి చర్మ వ్యాధుల్లో సంతానోత్పత్తికి ఇవే కదా అందుకని ఆ పుట్టమన్ను సర్పాలు తిరిగేటటువంటి ప్రాంతం కాబట్టి ఆ మన్ను నీ చౌకి ధరిస్తే చెవుపోటు కూడా రాదని చెప్తూ ఉంటారు ఓకే ఓకే సుబ్రహ్మణ్యసుకు మొక్కుంటే చెవుపోటు వస్తుంట మా అమ్మమ్మలు చెప్పేవారు నేను పుట్టమన్ను చెవుకి ధరించి గర్భం దగ్గర కూడా ఆడపిల్లలకైతే ఇక్కడ బొట్టు పెడతారు నావి దగ్గర సర్పదోషాలు తొలగిపోవాలి మంచి సంతానం కలగాలి అని చెప్పి కలుగుతూ ఉంటాయి ఇది నేను అనుభవపూర్వకంగా చెప్తున్నానమ్మా పోయిన నాగుల చవితికి మా ఇంట్లో ఒకళ్ళకి నేను ఆ బొట్టు పెట్టడం జరిగింది అమ్మా ఇప్పుడు గర్భవతి సంతోషం అంటే అందరూ జరుగుతాయా అని కాదు భక్తి శ్రద్ధలతో చేయడం చాలా అవసరం విశ్వాసం కూడా విశ్వాసం కూడా ఉండాలి అలాగే ఆ ఇది ఉంటుందమ్మా నవనాగ స్తోత్రం అని ఉంటుంది తొమ్మిది రకాల నాగులకి సంబంధించినటువంటి చిన్న శ్లోకం చాలా చిన్నది అక్కడ పదకొండు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ అక్కడ పారాయణ చేయడము ఓకే అంటే మనం అనుకుంటాము భూమిలో సంచరించేటటువంటి నాగులే అని కానీ వీటికి రాజు ఉంటారు కదా అవును అవును ఆ నాగులకి రాజు ఉంటారు పాతాళ్లోకల్లో ఉంటారు వాసుకి అనంతం ప్రత్యేకంగా కలియుగానికి కర్కోటకస్య నాగస్య కర్కోటోటకుడు ఓకే ఆ కర్కోటకాన్ని స్మరించినంత మాత్రం చేతే కలి బాధలన్నీ పోతాయి తెలుసా తెలుసామ్మా అందుకే నలదమయంతుల కథ చదవమంటారు ఆహా కలియుగం అంతా కూడా చదవాల్సిన కథల్లో నలదమయంతుల కథ ఒకటి అందులో ఈ కర్కోటకుడి యొక్క ప్రస్తావన వస్తూ ఉంటుంది అది కూడా చెప్పుకున్నాం ఒకసారి ఇలాంటి కర్కోట ఈ సర్పాలన్నిటి యొక్క పేర్లు రాజులన్నమాట నవనాగులు అనమాట ఆ నవనాగుల్ని స్మరించడము అలాగే చక్కగా కడిగి పాలు పోసి మళ్ళీ కడిగి పసుపు కుంకుమ రాసి గంధం బొట్టు పువ్వులు పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేసి ఆ తెచ్చిన పాలు ఇన్ని మిగిల్చి నివేదన చేసి ఆ పాలు ఇంటిలి పాది తీసుకోవాలి ఆహా తీసుకోవాలి ఖచ్చితంగా సర్పదోష నివారణ జరిగి తీరుతుంది త్రికరణ శుద్ధిగా ఒక్కసారి నేను చెప్పినట్టు బడబడా ప్యాకెట్ చింపేసి పాలు పోసేయడం అలా అసలు చేయకండి ఇన్ని పాలు రాగి పాత్రలో పోయరాదమ్మా రాగి పాత్రలో మజ్జిగ కానీ పాలు కానీ పోస్తే కళ్ళుతో సమానం ఎందుకంటే అది లోహం కదా పాలు తనకి కెమికల్ రియాక్షన్ ఉంటుంది కదా అందుకని పొయ్యకుండా చక్కగా ఏదైనా చిన్న స్టీల్ కాకుండా గాజు పాత్రలోనో లేదా ఇత్తడి పాత్ర కూడా వాడచ్చు ఇత్తడి పాత్రలోనో పోసుకుని తీసుకువెళ్ళండి ప్యాకెట్ తో చింపి మాత్రం పోయకండి అది నేను చెప్పేది ఏది లేదు మాకు స్టీల్ ఏ ఉంది పట్టుకెళ్ళండి అవును కానీ రాగి మాత్రం రాగి వాటిల్లో పాలు పోసి మాత్రం పోయిరాదు ఓకే ఏదైనా కూడా అక్కడ శాంతంగా ఒక్కొక్కరికి ఐదు నిమిషాలు పడుతుందమ్మా చాలా ఎక్కువసేపు కూడా ఏం ఈ షోడశోపచార పూజ ఎలా చేయాలి నేను చెప్తాను ఓం నాగరాజ యనమహ ధ్యాయామి ఓం నాగరాజ యనమహ ధ్యానం సమర్పయామి ఓం నాగరాజ యనమహ ఆవాహయామి ఓం నాగరాజాయ యనమహా పాద్యం సమర్పయామి ఓం నాగరాజాయ యనమహ అర్ఘ్యం సమర్పయామి ఇట్లా ఈ నామంతో పదహారు ఉపచారాలు చేసుకోండి చక్కగా తొమ్మిది సార్లు కానీ పద పదకొండు సార్లు కానీ నవనాగ స్తోత్రాన్ని పఠించండి బెల్లము నువ్వులు కలిపినటువంటి ప్రసాదాన్ని నివేదన చేసి కొద్దిగా పుట్ట దగ్గర సమర్పించి పుట్టలో వేసేయకండి పుట్ పుట్ట దగ్గర సమర్పించి పుట్టమన్ను కాస్త ఇంటికి తెచ్చుకోండి ఇప్పుడు ఈ పుట్ట దగ్గర పెట్టిన ప్రసాదాలు కొబ్బరికాయ అవి మళ్ళీ మనం ఇంటికి తీసుకొచ్చుకోవచ్చు చాలా మంది సర్పాలు కల్లో కనిపిస్తే చాలా తప్పంటారమ్మా చాలా శుభం చాలా శుభం ఏ విధంగా అమ్మా శుభం అంటే విష సర్పాలు కదా అన్నట్టుగా చాలా మంది నెగిటివ్ గానే ఆలోచిస్తారు ఇప్పుడు అమ్మా సర్పాలు విషం కాదమ్మా పాతాళ లోకల్లో మన భూమిని మోస్తున్నాడు నాగరాజ్ ఆయన మోస్తున్న బట్టే మనం ఇక్కడ ఉన్నాం అందుకని విషం కాదమ్మా మనకి సంతానం కావాలన్నా చక్కటి ఆరోగ్యం కావాలన్నా అలాగే భూమి కొనుక్కోవాలన్నా ఇవన్నీ వారి యొక్క దయ ఉండాలి సర్పరాజు యొక్క దయ ఉండాలి అందుకని ఆ నాగులు యొక్క దయ ఉండాలి చక్క పుట్టమన్ను తెచ్చి చంటి పిల్లల దగ్గర నుంచి చెవుకి ఇట్లా ఇక్కడ ప్రాంతంలో చక్కగా పుట్టమన్ను పెట్టండి పెళ్ళైన స్త్రీలు ఆడపిల్లలు పెళ్లి కావాల్సిన వాళ్ళకి కూడా నాభి దగ్గర చిన్న అటు బొట్టు కింద కూడా ధరిచండి చాలా మంచిది లేదు మాకు పుట్ట అవకాశం లేదు ఇంటి దగ్గరే ఒక నాగ నాగపడగని ఏర్పాటు చేసుకుని సర్పాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడే కూడా పాలు పోసుకోవచ్చు తర్వాత ఇంకా బాగా వచ్చు మాకు శ్లోకాలు మేము ఇంకా చదవగలము అన్న తర్వాళ్ళు సర్ప సూక్తం చదువుతూ కనుక అభిషేకం చేస్తే చాలా విశేషమైన ఫలితం ఉంటుంది ఒకవేళ అంటే ఇంట్లో చిన్నగా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఏదైనా విగ్రహం ఉంటే అక్కడైనా చేసుకోవచ్చు అక్కడైనా చేసుకోవచ్చు అందరికి ఇప్పుడు పుట్టలు అవైలబుల్ గా ఉండవు అందరూ గుళ్ళకి వెళ్ళలేరు ఇంట్లో కూడా చేసుకోవచ్చు కానీ చేసుకోవడం మాత్రం మానద్దు దీనికి ఆనవాయితీ ఏం లేదమ్మా అందరూ చేసుకోండి అందరూ చేసుకోండి చాలా మంచిది ఓకే ఓకే ఇంకా ఇంకా చెప్పాలి అంటే ఇంకొక విశేషం చెప్తానమ్మా దీంట్లో మాకు సర్పశషం ఉంది సంతానం కలగట్లేదు అన్నవారు ఇంత పుట్టమన్ను తెచ్చుకుని చిన్న మాత్రల్లో మూడు మాత్రలు చేసి మింగండి శుభ్రమైన మట్టిని తెచ్చుకుని రెండు మాత్రలు చేసి మింగండి ఆ పుట్ట మనని అది అంటే మరి లోపల చేపెట్టేసి తీయకుండా దొరికిన మనకి కాస్త శాస్త్రానికి చిన్న చిన్న ఉండలు చేసుకుని రెండు ఉండలు మింగండి పుట్ట దగ్గర ఎట్టి పరిస్థితుల్లో క్రాకర్స్ కాల్చద్దు ఎందుకంటే అమ్మ వాటికి వేడి అన్నా అగ్ని అన్నా చప్పుడు చాలా భయం జంతువులకి కదా అందుకని అలాంటి పనులు చేయకండి కొంతమంది గుడ్లు పోహేస్తూ ఉంటారు గుడ్లు ఇప్పుడు నేను చెప్పాను కార్తీక మాసం అంటేనే సాత్వికమైన ఆరాధన సాత్వికమైన భోజనం మళ్ళీ కోడి గుడ్లు ఎందుకమ్మా వాటికి అందులోనూ టెంపుల్ లో ఉన్న పుట్టల దగ్గర కూడా గుడ్లు మోసుకొని పోతారు పోతారు ఇది ఇక్కడ అది అదో పెద్ద అఘాయిత్యమని చెప్పాలి మీ ధైర్యానికి మెచ్చుకోవాలి దేవాలయాల్లోకి గుడ్లు తీసుకెళ్తున్న మీ ధైర్యానికి మెచ్చుకోవాలి అందుకని గుడ్లు వేయకండి అమ్మా చక్కగా పా పుట్టలో పాలు పోయమని చెప్పారు కానీ గుడ్లు పోయమని చెప్పలేదు మిమ్మల్ని ఆ రోజున ఉపవాసం కూడా ఉండాలమ్మ ఉంటారు తరిగిన కూర తినకూడదు ఆ రోజు ఉపవాసం ఉండలేని వాళ్ళు చాకుతో కోసినటువంటి పదార్థాలని తినకూడదు కోయకుండా చేసేవి ఏముంటాయమ్మా అసలు ఇల్లి టమాటా పప్పు చేసుకోండి చక్కగా పూరీ చేసుకోండి పాయసం చేసుకోండి ఇవి కూడా తినచ్చు కదా ఉపవాసం ఉండి మధ్యాహ్నం ఒక్క పూటే భోంచేయాలమ్మా ఉదయం రాత్రి కూడా ఏమీ తినకూడదు ఇంకా మీరు ఓపుకుంటే నైవేద్యం పెట్టినటువంటి చిమ్మిలి అలాగే చలివిడి ఇవి తిని ఉండొచ్చు పిల్లలు కావాలనుకున్న వాళ్ళు సర్పదోషం ఉన్నవాళ్ళు సంతానాభివృద్ధి కోరేవారు కూడా పిల్లలున్న ప్రతి ఒక్క తల్లిదండ్రులు మళ్ళీ దీనికి కూడా కేవలం ఆడవాళ్లే కాదు మగవాళ్ళు ఆడవాళ్ళు ఇద్దరు కలిసి దంపతి సమేతంగా పిల్లలతో పాటు వెళ్ళి చక్కగా పుట్టలో పాలు పోసి నమస్కారం చేసుకోండి ప్రతి ఒక్కరూ ఈ షోడశ ఉపచార పూజ ఖచ్చితంగా చేసి తీరాలి హడావిడిగా పోసుకోకండి మీకు అక్కడ సమయం లేదు ఇంట్లో పోసుకోండి చక్కగా అందుకని చక్ర త్రికరణ శుద్ధిగా భక్తిగా శుచి అయిన వస్త్రాలు ధరించి ఈ పనులు చేయండి తప్పక ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడు యొక్క దయ మీకు లభిస్తుంది కార్తీక మాసం ప్రారంభం అవబోతోంది అయితే ముఖ్యంగా కార్తీక మాసం అనగానే ఇదంతా కూడా ఆధ్యాత్మికానికి సంబంధించిన ఒక మాసంగా మనం విశేషంగా చెప్పుకుంటాం మరి అసలు ఈ మాసం యొక్క ప్రత్యేకత ఏంటి మాసమంతా ఆచరించాల్సిన విధానాలు ఏంటో తెలియజేయండి తప్పకుండా తెలియజేస్తాను యాదేవి కాంతి రూపేణ సంస్థిత నమస్తశై నమస్తై నమస్తై నమో నమ ఐ డ్రీమ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు కార్తీక మాసము కార్తీకంలోనే ఉంది కార్తీకము అంటే కృత్తికా నక్షత్రము చంద్రుడికి దగ్గరగా ఉన్నప్పుడు వచ్చేటటువంటి మాసాన్ని కార్తీక మాసము అంటారు ఈ కార్తీక మాసంలో చాలా శ్రేష్టమైనవి స్నానములు దీపారాధన అలాగే తులసి పూజ ఉపవాసాలు ఒకటేంటి చాలా అవును చాలా విశేషాలు ఈ కార్తీక మాసంలో ఉన్నాయి ఒక్కొక్కటిగా తెలుసుకునే ప్రయత్నించేద్దాం ముందుగా స్నానం ప్రదోషకాలం నుంచి అంటే దగ్గర మూడున్నర నుంచి ఐదున్నర లోపల స్నానాది కార్యక్రమాలు ఖచ్చితంగా పూర్తి చేసుకుని తీరాలి అందుకే దీపావళి నాటి చూడండి అభ్యంగన స్థానం కూడా ప్రదోషకాలంలో జరగాలని చెప్తారు ఎందుకంటే ఈ మాసం అంతా కూడా తిలలలో లక్ష్మీదేవి జలంలో గంగాదేవి నివాసం ఉంటారు అందుకే స్నానానికి అంత ప్రత్యేకత మనం ప్రత్యేకించి గంగానది దాకా వెళ్లాల్సిన పని లేదు మామూలుగా నిత్య స్నానం చేస్తున్న నిత్య స్నానం చేసినప్పుడు శ్లోకం చదువుకుంటాం కదా గంగే చమునే చేవా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేశ్వన్ సన్నిధం కురు అని చదువుకుంటాం కానీ ఈ మాసంలో ప్రత్యేకంగా జలమునందు గంగాదేవి ఉంటుంది అందుకని ప్రదోష సమయంలో అంటే ఉదయము మూడున్నర నుంచి ఐదు గంటల సమయం ఐదున్నర వరకు అనుకుంటా ఐదున్నర వరకు కూడా తెగ్గా అమ్మవారు ఆ గంగా అమ్మవారు అందులో కొలువై ఉంటారు అందుకని చక్కగా స్నానం చేయడం ద్వారా మనస్సు శరీరము కూడా శుద్ధి అవుతాయి స్నానం కూడా చల్లటి నీళ్ళతో చేయాలంటూ ఉంటారు కదమ్మా ఎక్కువగా అంటే వేడి నీళ్ళతో కాకుండా అవునమ్మా అందుకే తెల్లవారుజామున స్నానం ఎందుకంటే చల్లవారుజాము నీళ్ళు మరీ చల్లగా ఉండవు మరీ నులివెచ్చగా వెచ్చగా ఉంటాయి అందుకని ఎప్పుడు చన్నీళ్ళ స్నానం ఎప్పుడూ శ్రేష్ఠం ఏ కాలమైనా శ్రేష్టము కానీ ఆరోగ్య రీత్యా కొంతమంది చేయలేని వాళ్ళు అలా ఏం లేదమ్మా ఆరోగ్యం ఎందుకంటే ఇప్పుడు ఇలా చెప్పాను అనుకోండి రేపటి నుంచి తల్లి చన్నీళ్ళ స్నానం మొదలు పెడతారు అవునవును ముఖ్యంగా స్త్రీలకి ఈ మాసంలో చెప్పేటటువంటి సూచన మొదటి రోజు అంటే బుధవారం నుంచి కార్తీక మాసం మొదలైంది కాబట్టి బుధవారం రోజు చక్కగా తల మీద నుంచి స్నానం చేసుకుని మళ్ళీ సోమవారం కానీ పౌర్ణమి ఇలాంటి తిథుల్లో మాత్రమే చేయండి తప్ప కంఠస్నానం స్నానం స్త్రీలకి చాలు తలమీించి చేయవలసిన పని లేదు కార్తీక సోమవారం కూడా పసుపు రాసుకుని మీకు ఓపిక లేకపోతే స్నానం చేస్తే తల స్నానం చేసినంత ఫలితం స్త్రీలకు ప్రత్యేకంగా కంఠ స్నానం చాలు స్త్రీలకు కూడా నదీ స్నానానికి వెళ్ళినప్పుడు చక్కగా దానికి నియమాలు పాటించాలి కాబట్టి భార్యాభర్తలు కలిసి వెళ్ళడము సంకల్పం చెప్పుకోవడము అక్కడ కూడా పసుపు రాసుకుని నదిలో స్నానం చేయాలి ఎందుకనమ్మా పసుపు ఎందుకు రాసుకోవాలి అసలు మొహానికి పసుపు అంటే అమ్మా అసలు శుద్ధి కదా పసుపు మామూలుగానే ఎలాగా యాంటీబయాటిక్ చూడండి ఏదైనా కొంచెం ఇలా ఏదైనా మనకు తెలియని మహిళ ఏదైనా జరిగిన పసుపు నీళ్ళు చల్లండి అంటారు అంటే శుద్ధి అక్కడ ఏంటి ఆ ప్రాంతం అంతా పసుపు వల్ల శుద్ధి అంటే పసుపు ఎలా ఉద్భవించింది అంటే నందీశ్వరుడు కొమ్ము నుంచి ఉద్భవించింది అని చెప్తూ ఉంటారు ఈ పసుపు కొమ్ము నందీశ్వరుడు ఆ కొమ్ము అని అందుకే అంటారు దాన్ని అందుకని అదంతా ఒక కథ ఉంది తర్వాత చెప్పుకునే ప్రయత్నం చేద్దాం పసుపు ప్యూరిటీ ప్యూరిటీ స్త్రీలు కనుక అలాగే యాంటీబయాటిక్ కాళ్ళకి రాసుకోవడం స్నా మనం దేహానికి రాసుకుని స్నానం చేయడం వల్ల రకరకాల వ్యాధులు అనేవి వ్యాపించకుండా ఉంటాయి అది కూడా అందుకని పసుపు రాసుకోవడం వల్ల ముఖ్యంగా స్త్రీలు ఏంటమ్మా చాలా ఇంట్లో ఎన్ని బాధ్యతలు ఉంటాయి రోజు తల స్నానం చేసి తల తడుపుకుంటూ ఉంటే ఎలాగ జలుబులు జ్వరాలతో పడుకుంటారు అంతే ఇంకా పూజలు ఏం చేస్తారు అందుకని స్నానం చేసుకోండి అలాగే ముఖ్యంగా దీపారాధన స్నానము దీపారాధన కూడా ప్రదోషకాల సమయంలో పూర్తయిపోవాలి ఫైవ్ థర్టీ లోపు ఖచ్చితంగా పూజ కూడా తులసి దీపారాధన ఆ తర్వాత గుమ్మం దగ్గర దీపం పెట్టుకోవడం ఇవన్నీ కూడా లోపు పూర్తయిపోవాలి లేదు ఐదున్నర లోపు చేయలేకపోతే ఉదయం నిత్య దీపారాధన చేసుకుని సాయంత్రం ప్రదోషకాల సమయంలో దీపారాధన శివాభిషేకం చేసుకోవడం కూడా చాలా ఉత్తమం ఆహా ముఖ్యంగా ఈ సమయంలో అరుణాచలేశ్వరుని తలుచుకోవడం చాలా మంచిది మాసమంతా మాసం అంతా కూడా ఎందుకు అంటే ఈ ఈ మాసం అంతా కూడా మనం ఏమి వెలిగిస్తాము దీపాలు దీపాలు వెలిగిస్తాం దీపాలంటే ఏంటి అగ్ని అగ్ని అరుణాచలేశ్వరుడు ఎవరు అగ్నిలింగం పంచభూతాల్లో అగ్నిలింగం అసలు అరుణాచలం ఏంటో తెలుసుకుంది చలము అంటే కదలనిది అరుణము అంటే కదిలేది అంటే చైతన్యము అంటే కదల కదలనిదేమో శివుడు కదలేదమ్మవారు అందుకే అరుణాచలం అయింది అది అంటే శివశక్తులు ఇద్దరు కలిసి ఉన్నదాన్ని అరుణాచలం అంటారు అంటే ఇక్కడ చూడండి అమ్మా ఒక జ్యోతి వెలిగించామనుకోండి ఒక దీపం నేను ఎప్పుడూ చెప్తాను ఆ దీపం చోటే ఉంటుంది కానీ దాని యొక్క వెలుతురు చైతన్యం ఎలా వ్యాపించి ఉంటుందో శివుడు ధ్యానముద్రలో చోటే ఉంటాడు ఆయనలోని శక్తి చైతన్య స్వరూపిణిగా మొత్తం సృష్టి అంతా మూల మూలలకి వ్యాపించి ఉంటుంది అదే అరుణాచలం అరుణాచలం అంటే అక్కడ లేదు ఇక్కడ కూడా ఉంది ప్రత్యేకంగా ఈ అరుణాచలేశ్వర అష్టకం ఉంటుందమ్మా ఈ మాసం చదువుకోవడం చాలా చాలా చిరష్టం చాలా బాగుంటుంది చాలా చిన్నది కూడా ఓకే అలాగే దీపదానం ప్రత్యేకించి దీపదానము ఉసిరి దీపాలు అలాగే కొన్ని నియమాలు ఆహార నియమాలు అల్లం వెల్లుల్లిపై తినకపోవడము మాంసాహారం భుజించకపోవడము మద్యపానం మానేయడము అట్లా కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి అలాగే ఆదివారం ఎట్టి పరిస్థితుల్లో కొబ్బరికాయ ఉసిరికాయ కార్తీక మాసంలో తినరాదు కొబ్బరికాయ ఉసిరికాయ ఉసిరికాయ అంటే రెండు ఆదివారం రోజు తినకూడదు ఎందుకనమ్మా కార్తీక మాసంలో అంటే కొన్ని నియమాలు ఉంటాయి కదమ్మా మాసానికి చాలా విశేషమైన మాసం ఇది ఆహార నియమాలు ఉంటాయి కాబట్టి ఆదివారం రోజు దాని ఏమంటారు ఉసిరిక అలాగే కొబ్బరి ఈ రెండు ఎందుకు తినకూడదు ఈ ఉసిరిక చాలా మంది తినకూడదని చెప్తారు కానీ ఎందుకు తినకూడదు చెప్పరు ఆదివారం రోజు అధిపతి సూర్యుడు అవును ఉసిరిక వృక్షము శుక్రుడికి అధిపతి ఈ శుక్రులు ఇద్దరు శత్రువులు గ్రహపరంగా చూస్తే అంటారు కాబట్టి ఆదివారం రోజు ఉసిరిక తినకూడదని చెప్తూ ఉంటారు ప్రత్యేకించి ఈ ఆదివారం రోజు ఖచ్చితంగా కొబ్బరి ఉసిరికాయ రెండు తినకూడదు కానీ కార్తీక మాసంలో ఉసిరిక తినడం చాలా శ్రేష్టం తినాలి కానీ చాలా మంది అంటే ఉసిరి చెట్టుకు వీటికి దీపారాధన చేస్తాం ఉసిరి దీపాలు పెడతాం కాబట్టి తినకూడదు అంటారు కదమ్మా అమ్మ తినాలి ఉసిరి తినాలి కార్తీక మాసంలో ఎందుకంటే ధాత్రి వృక్షం అని పేరు ఉసిరికకి అంటే భూదేవి యొక్క శక్తి అంతా ఉసిరికలో ఉంటుంది అంటే అందరు దేవతలు కొలియో ఉంటారు మా చెట్టు మీద లక్ష్మీనారాయణులు కాండంలో శివపార్వతులు ఇట్లా ఆ ఉసిరి చెట్టే చాలా ప్రత్యేకత ఒక్క కారం తప్ప అన్ని రుచులు ఉంటాయి ఉసిరికాయలు తీపి వగరు పులుపు అన్ని ఉంటాయి షట్ రుచుల్లో కారం తప్ప అన్ని రుచులు కలుపున్న చేతి కూడా ఉంటుంది ఉంటుంది అది ఉసిరికాయ యొక్క గొప్పతనం ఏ ఏ వృక్షానికి ఉండదు అలాగా ఏ కాయకి ఉండదు అందుకని ఉసిరికాయ చాలా శ్రేష్టము అలాగే ఉసిరి దీపాలు పెట్టుకోవడం కూడా చాలా ఉత్తము ఇంకా మరిన్ని విశేషాలు కార్తీక మాసం గురించి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను మరి యొక్క వెబ్సైట్ లో स्त्रीमात्रे नमः स्वस्ति धन्यवाद